సేఫ్టీ కోసం.
దగ్గరికి.
బావిలో పనికి పోయింది నేను. ఇదే ఫైవ్ షిఫ్ట్లో ఏం చేశారు? గమ్ము బూట్లు ఇచ్చారు ఇక్కడ దాకా. వేసుకున్నాను. పైన ఏం చేశారు? కళ్ళజోడు ఇచ్చారు, కళ్ళజోడు వేసుకున్నాను. పైన టోపీ ఇచ్చారు, గ్లౌజులు ఇక్కడ దాకా ఇచ్చారు.
టోపీ లైట్ వేయలేదా? టోపీ లైట్ బావిలో దిగుతున్నప్పుడు
పైన తీసుకెళ్ళారు, తీసుకెళ్ళారు, తీసుకెళ్ళారు. లోన బావికి వెళ్ళిపోతున్నా, పైన దిబ్బలు కూలిపోయేటట్టున్నది.
మర్చిపోయింది, మర్చిపోయింది.
ఇది ఏందిరా కర్మ, ఇదేంది అంటే ఆయన కాంట్రాక్ట్ని అడిగితే ఏం చెప్తున్నాడు? బాబు ఏం కాదు, నువ్వు పైన వేసుకున్నావు ఒక టోపీ, నీ రెస్పాన్సిబుల్ మొత్తం మాదే.
అంటే మైండ్లో దిగినావా, ఊబిలోకి దిగినావా?
మేడం, రెస్పాన్సిబుల్ మొత్తం మాదే, నువ్వు సేఫ్టీ వేసుకున్నావు కదా, నీకు అయిందనగా ఏం కాదు. అప్పుడు ఎన్ని లారీలు పోసింది? 18 లారీలు పోసింది.
ఇసుకనా?
20 సిమెంటు
బొగ్గు.
సిమెంటా?
కాదు
కంకర?
300 బస్తాలు.
బాబాయ్, లోన పోయిన లైట్ వేయలేదా నీకు? లోన పోవాలిగా.
ఆ లైట్ వేసారు ఇక్కడ.
మరి రక్షణ ముందు అది
లైట్ వేసారు. లైట్ వేసిన తర్వాత ఏం చేసినా లోపలికి పోయినా నేను కూర్చోటమే కానీ సాయంత్రం అప్పటికి 4 గంటలు కొడుతుంది. 4 గంటలు కొట్టేటప్పుడు పైకి వచ్చేసింది అంత ప్లాట్. ప్లాట్ వచ్చినప్పుడు 5 గంటలైనా వదిలిపెడతాను లేదు వాడు. ఈ దబదబా పోదామంటే ఈ బూట్లు ఊడట్లేదు, ఊడట్లా. ఏం చేద్దాం? ఈ టోపీ కూడా ఊడట్లే, అంత గమ్లాక్ అయిపోయింది.
లైట్ వెలగట్లేదా మరి?
ఎలగట్లా. ఈ గమ్ లాక్ అయిపోయి ఈ చెవులకు కూడా ఇట్లా మూసేశారు, సౌండ్ వినపడకుండా ఇటు అటు మూసేసిన తర్వాత అప్పటికి 6 అవుతుంది. ఏ సార్ ఇట్లా చేస్తే కలవదన్నా నేను, ఇట్లా చేస్తే కలవదు, నాకు ఎగస్ట్రా పేమెంట్ ఇవ్వాలి అంటే,
జరగండి అన్న.
పో.
బాబు నీకు ఏం మాట్లాడినాం కదా, నీకు 2000 మా ఇస్తాం.
ఊరి అమ్మ, ఒక గంటకి 2000 ఇస్తారా?
7 అయింది అప్పటికి, 7 అయింది, 8 అయింది,
అంటే ఓటీ అన్న, ఓటీ ఇస్తా అన్నారా?
8 అయింది.
ఊరికి శుభ్రంగా నాడ చేసిన అయిపోయేదిగా.
2000 ఇచ్చారు. చేతులు కడుక్కున్నా, బండి ఎక్కిన.
కరెంట్ పోయిందా?
బండి ఎక్కినాక ఇంటికి పోతా అంటే ఉన్నది చుక్కలు వాన, ఎదురు వాన, నేను ఇద్దరం పడి ఇగో ఇక్కడికి వచ్చిన.